హలో ఎవ్రీవన్, ఇదైతే ఫుల్ డే వ్లాగ్ మాట, morning to evening vlog. So ఈరోజు ఏంటంటే మా బాబు బర్త్డే, అందుకనేసి మార్నింగ్ 5కి అయితే లేచాను. లేచి ముగ్గు పెట్టేసి నేనైతే ఫ్రెష్ అయ్యి పూజ చేసేసాను. నా పూజ అయితే ఫినిష్ అయిపోయింది. ఇప్పుడైతే మా బాబుని గుడికి తీసుకొని వెళ్ళాలన్నమాట. అందుకనేసి ఇంకా రెడీ అవుతూ ఉన్నాను. ఇంకా మా ఇంట్లో అయితే పూజ అయితే ఫినిష్ అయిపోయింది. ఇప్పుడు మామూలుగా నేను హాల్ మొత్తం ఎందుకు చూపిస్తున్నానంటే తర్వాత దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఏంటంటే హాల్ని మేము మార్చేసాం అన్నమాట. టీవీ ఒక సైడ్, హాల్ ఒక సైడ్ మార్చేసాము. సో అందుకని చూపిస్తున్నాను.
హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. ఈరోజు మా బాబు బర్త్డే వ్లాగ్ మాట. మీరు కూడా మా బాబుని విష్ చేయండి. ఇప్పుడైతే పూజ అయితే ఫినిష్ అయ్యింది. ఇప్పుడు స్కూల్ కూడా ఉంది వీళ్ళకి, పబ్లిక్ హాలిడే అయితే కాదు, ఏవో సెలబ్రేషన్స్ అయితే చేస్తున్నారంట. దానివల్ల అయితే వీళ్ళకి లంచ్కి నేనైతే బిర్యానీ చేశాను. ఇప్పుడైతే స్కూల్కి వెళ్ళిపోతారు, గుడికి తీసుకెళ్ళి స్కూల్కి పంపించేస్తాను. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇవ్వండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
సో ఇప్పుడైతే పిల్లలకి లంచ్కి నేను బిర్యానీ చేశాను. అసలు చెప్పాలంటే టిఫిన్ ఏదైనా తెప్పి కట్టించేద్దాం అనుకున్నాను. ఇక్కడైతే నేను బిర్యానీ అయితే పెట్టేసాను అనమాట. ఇంకా లంచ్కి రెడీ చేసేస్తున్నాను. కొంచెం మాత్రమే చేశాను, ఎందుకంటే మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయిది మెర్చర్ అయ్యింది అన్నమాట. మెర్చర్ ఫంక్షన్కి పిలుపు వచ్చింది, అందుకనేసి ఇంకా నేను ఒక్కదాన్నే వెళ్ళాలి, ఎందుకంటే పిల్లలు ఉండరు, తర్వాత మా ఆయన కూడా ఉండరు. సో అందుకని ఒక్కదానికి ఎందుకు అనేసి ఇంక నేను కొంచెం అయితే చేశాను బిర్యానీ. చేసి వాళ్ళకి బాక్సుల్లో వేసి కట్టేసి నేనైతే గుడికి సిద్ధమైపోయాను అనమాట. గుడికి వెళ్ళి మిగతా వీడియో అనేది తీస్తాను. ముందైతే గుడికి అయితే వెళ్ళిపోతున్నాను. ఇప్పుడైతే గుడికైతే వచ్చేసాము. ఇక్కడైతే మాకు దగ్గరలోని రామాద్రి అనే గుడి అయితే ఉందన్నమాట. సో ఆ గుడికైతే వచ్చేసాము. బాగుంటుంది చాలా, వాతావరణం అయితే మొత్తం గార్డెన్లే ఉంటుందన్నమాట. గుడి మొత్తం చాలా బాగుంటుంది. ఇక్కడ భీమిలికి దగ్గరలో కానీ ఇలా వచ్చి వెళ్తున్న వాళ్ళు కానీ వైజాగ్ నుండి అయితే చాలా అదే వాళ్ళకి చాలామందికి తెలిసే ఉంటుంది ఈ రామాద్రి గుడి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మేము గుడిలోకి వచ్చేసాము. గుడి దగ్గర కొబ్బరికాయలు, అరటిపళ్ళు అవి ఉంటాయేమోనని మేము కొనుక్కు రాకుండా వచ్చేసామన్నమాట. గుడి దగ్గర అమ్ముతారు కదా అని. కాకపోతే ఏంటంటే అమ్మలేదు. అమ్మకపోతే ఇప్పుడు మా ఆయన మళ్ళీ మా చిన్నోడు వెళ్ళి అవి తీసుకురావడానికి అయితే వెళ్ళారు. ఈలోగా మా పెద్ద బాబుని వీడియో అయితే తీయమ్మా మొత్తం అనేసారంటే చుట్టూ తిప్పుతూ తీస్తున్నాడు అన్నమాట కెమెరాని. నేనైతే అక్కడ వెయిట్ చేస్తున్నాను. మొత్తం వాడైతే వీడియో అయితే మొత్తం షూట్ చేస్తున్నాను అనమాట. సో ఇలా మేము వేచి ఉండగా మా ఆయన మా చిన్న బాబు అయితే వచ్చేసారన్నమాట. ఇంకా వీడేంటంటే మొత్తం ఆ చివరి నుంచి చివరకు తీయి అంటే అక్కడక్కడే తిప్పుతూ ఉన్నాడు కెమెరా ఫోన్ని. సో ఇంకా అయితే లోపలికైతే ఇంక ఏం తీయలేదులేండి. అన్ని దేవతలు ఉంటాయన్నమాట ఇక్కడ విగ్రహాలు.
రాముడు గుడి ఉంటుంది. నెక్స్ట్ వెంకటేశ్వర స్వామి గుడి ఉంటుంది. తర్వాత విఘ్నేశ్వరుడిది, తర్వాత అమ్మవార్ల గుళ్ళు కూడా ఉంటాయన్నమాట. దత్తాత్రేయ స్వామిది, ఇంకా శివుడిది, ఇలాగ అన్ని గుళ్ళు అయితే ఉంటాయన్నమాట. ఇక్కడ ఇంకా ఎక్కడికి వెళ్ళవసరం లేదు, నవగ్రహాల గుడితో సైతంగా అన్ని గుళ్ళు ఉంటాయి. ఇదిగోండి సుబ్రహ్మణ్య స్వామి గుడి కూడా ఉంటుంది ఇక్కడే పక్కనే. సో ఇలాగా మేము అలాగా వీడియో అనేది తీస్తున్నాడు అనమాట మా పెద్ద బాబు. మేము అలాగా ఇక్కడ అనేది వీడియో అనేది అలా తీసుకుంటూ ఉన్నాము. ఇంకా మేమిద్దరమే ఉన్నాము. ఇంకా వాళ్ళ డాడీ కూడా వచ్చేసారు. వచ్చేస్తే కొబ్బరికాయ అవి తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత మేమైతే దర్శనానికి వెళ్ళిపోయాం. దర్శనానికి వెళ్ళిపోయిన తర్వాత ఏదో ఒక 2-3 పిక్స్ అయితే తీసుకున్నాం, ఫొటోస్ తీసుకున్నాక ఇంకా ఇంటికైతే వచ్చేసామండి. ఇంటికి వచ్చేసిన తర్వాత పిల్లలకి లంచ్ బాక్స్ ప్యాక్ చేసేసి మేమైతే ఇంటికి వెళ్ళిపోయాము. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మా ఆయన అయితే డ్యూటీకి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత నేను ఒక్కదాన్నే కదా, ఇంకా మా ఫ్రెండ్ అయితే రాలేదు అనేసి మేము భోజనాలకు వెళ్ళకుండా వెయిట్ చేస్తున్నామన్నమాట. తను వచ్చింది. తను వచ్చిన తర్వాత మేమైతే భోజనాలకంటూ స్టార్ట్ అయిపోయాము.
హాయ్ అండి. నేనైతే ఎప్పటికీ బాగుపడదు అనుకున్నాను. అసలు చెప్పాలంటే మా హాల్ మాత్రం అసలు నచ్చేది కాదు. ఇప్పుడు ఏంటంటే హాల్ బాగా మార్చేసాము. నేను ఈ మార్చినప్పుడే వీడియో తీద్దాం అనుకున్నాము, కాకపోతే సడన్గా అలా మార్చాల్సి వచ్చింది. మా ఫ్రెండ్ పక్కన ఉన్న అమ్మాయి ఐడియా ఇచ్చిందన్నమాట. కాకపోతే మాకు వచ్చిన డౌట్ అంటే, ఇదివరకు మేము కూడా అలాగే ఆలోచించాం, ఫస్ట్ సోఫా అది ఇటువైపు పెట్టేసుకుందాము అని అంటే మళ్ళీ టీవీ ఎటు సైడ్ పెడతాము అన్న ఐడియా అయితే వచ్చింది. మాకు ఇక్కడ కబోర్డ్ దగ్గర ఇక్కడ ఇది లేకపోతే మాకు ప్లేస్ అయ్యేదే. అంటే ఈ ఎస్ అనే ఆకారం ఉంది కదా, దానివల్ల మాకు అక్కడ టీవీ పాయింట్ రాలేదన్నమాట, అవ్వదనేసి ఇంకా అక్కడికి వదిలేసాము. లేదంటే ఇది వరకు మేము అలా చేసుకునేవారమి. సో మాకు మా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉంది స్వప్న అని, పక్కన నా వీడియోలో కనబడుతుంటుంది. ఇప్పుడు రీసెంట్గా అయితే దిగారన్నమాట. వాళ్ళు సేమ్ ఈ టైప్లోనే చేసుకున్నారు. చేసుకుంటే అది ఏంటంటే మాకు ఐడియా ఇస్తే, సో మాకు ఆ ఐడియా ఇస్తే మేమైతే టీవీ ఇక్కడైతే మార్చేసామన్నమాట. ఇది విండో, అసలు చెప్పాలంటే ఈ విండోని మేము బంద్ చేసేసాము. బంద్ చేసేసి ఇక్కడ కర్టన్ అనేది వేసేసామన్నమాట. ఇలా బెడ్షీట్ వేసేసి, అంటే వెలుగు కనిపించకుండా, వెలుగు కనిపిస్తే టీవీ సరిగ్గా రాదు కదా బ్రైట్నెస్, దానివల్ల ఇంకా ఈ విధంగా ఇంకా ఇక్కడికి కర్టన్స్ అయితే బుక్ చేసామన్నమాట. రెడ్ కలర్లో కర్టన్స్ అయితే అవి నేను తర్వాత పెట్టిన తర్వాత నేను చూపిస్తాను. సో ఇదైతే లుక్ ఇలా ఉంది. నెక్స్ట్ చూడండి ఒకసారి, ఇలా అయితే లుక్ మార్చేసామన్నమాట. నెక్స్ట్ ఇక్కడ నుంచి మొత్తం హాల్ అంతా చూపిస్తున్నాను. ఇప్పుడైతే కొంచెం అంతా పీస్ఫుల్గా ఉందన్నమాట ప్లేస్ అంతానా. అటు మాకు సోఫా అవి వచ్చేసినాయి. ఇక్కడ కుర్చీ అది ఇంకా వేస్ట్గా ఉందనేసి పిల్లలు దీన్ని స్టడీ టేబుల్ కింద వాడుకుంటారన్నమాట. ఈ కుర్చీలో కూర్చొని అక్కడ హోంవర్క్స్ అవి చేసుకుంటుంటారు. ఇదేంటో కాదు మిషన్ మాట, మా ఫ్రెండ్ ఎలా తయారు చేసింది ఈ మిషన్ని. నేను ఇదివరకు ఏంటంటే ఆ మూలన పడేసాను కదా, అది చిరాకు వచ్చేస్తుంది చూస్తుంటే. అమ్మడానికి అవ్వలేదు, అలానే ఎవరికైనా ఇచ్చేయడానికి ఎవరు తీసుకోవట్లేదు, ఫ్రీగా ఇచ్చేస్తామని ఎవరు తీసుకోవట్లేదు అని, బాగా పాడైపోయింది కదా అని. ఇంకా ఏం చేయాలనేసి చెప్పి దాని కింద మేము అలా పెట్టి చెప్పులు అన్నీ అక్కడ పెట్టేసేవారమి. కానీ మా ఫ్రెండ్ వచ్చి ఇలాగ ఐడియా అయితే ఇచ్చింది మాట. ఇస్తప్పటికి ఇక్కడ మేము అలా పెట్టేసి కిందన అది షూస్ అవి ఉంటాయి కదా కొంచెం ఎక్కువ రేటువి, ఏంటంటే కుక్కలు ఎక్కువండి ఇక్కడ తీసుకెళ్ళిపోతారు. సో అందుకని నేను ఆ షూస్ అవి అక్కడ పెట్టడానికి అనేసి అక్కడ పెట్టుకుంటున్నాను. నెక్స్ట్ దీన్ని ఇలాగా మా పిల్లలు స్టడీ టేబుల్ కింద చేసుకుంటారన్నమాట. ఇగోండి ఇలాగ పెట్టి వాళ్ళు హోంవర్క్ అవి చేసుకుంటూ ఉంటారన్నమాట. ఇది మా బాబు చేసిన ప్రాజెక్ట్ వర్క్. సో ఇదండి. అయితే హాల్ అయితే మేము ఈ విధంగా అయితే మార్చేసాము. నాకైతే చాలా నచ్చింది. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ వేస్ట్ అన్నీ పెట్టేసేదాన్ని, అప్పుడు చాలా వేస్ట్ అనేది పెట్టేసేదాన్ని. అంటే గ్లాసులు అన్నీ ఒకవైపు పేర్చేసి కిందన బాక్సులు అవి పెట్టేసేదాన్ని.
నెక్స్ట్ ఏంటంటే ఇంకా పూజ సామాన్లు అవి పెట్టుకోవడానికి కూడా ప్లేస్ మనకి సరిగ్గా లేకపోతే ఇక్కడైతే నాకు వీలు కుదిరింది. పూజ సామాన్లు ఓన్లీ ఇగోండి ఈ ర్యాక్లో పెట్టేశాను. ఈ ర్యాక్లో పెట్టేసిన తర్వాత ఈ కర్టెన్ మా ఫ్రెండ్ ఇచ్చిందన్నమాట. ఇలా వాళ్ళ ఇంటికి కూడా వేసుకుంది. నేను వీలైతే వాళ్ళ ఇల్లు కూడా నేను ఒకసారి వీడియో అనేది తీస్తాను. నెక్స్ట్ అది ఆ కర్టెన్ తను ఇచ్చింది, తను కబోర్డ్కి కుట్టించుకుంది. సో రెండు ఉంటే ఒకటి నాకు అనేది ఇచ్చింది అన్నమాట. అందుకని ఇంకా ఆ కర్టెన్ అలా వేసేస్తే అందులో కిందన వేస్టేజ్ ఉంటుంది కదా, వేస్ట్గా మనకి అంటే సన్సైడ్ లేవు మాట. మెయిన్ ఏమైనా పెట్టుకోవడానికి చేయడానికి సన్సైడ్లు ఏమీ లేవు. అందుకని కిందనే అన్నీ పెట్టేసి డోర్ కర్టన్ వేసేసి ఇక్కడ ఫ్రీగా వదిలేసింది మాట. ఇక్కడ తనే సర్దింది ఇదైతే. సర్ది ఇవన్నీ ఇలాగా కవర్ వేసేసింది అన్నమాట. కవర్ ఇక్కడికి వచ్చేసరికి సరిపోలేదు మరి, అంటే చిన్న ఒక మన వేలించు మాట, ఒక వేలించు కవర్ అయితే సరిపోలేదు. సో సరిపోతే వేరే ఏదో కవర్ అడ్జస్ట్ చేద్దాం అనుకున్నాం. కాకపోతే మన నాకు పూజ సామాన్లు అవి తీసుకోవడానికి వీలుగా ఉంటుంది కదా, బాగుందిలే అలాగా వదిలేసాము. ఇంకా ఇక్కడికైతే మేము పెయింట్ తీసుకొచ్చి రీసెంట్గా వేసాం మాట. ఈ పెయింట్ అంటే ఆ పెయింట్కి ఈ పెయింట్కి తేడా చూడండి. అంటే అది లైట్ కలర్ వచ్చింది, ఇది డార్క్ కలర్ అన్నమాట. అంటే ఇక్కడ ఇది వరకు టీవీ పెట్టాం కదా, ఆ టీవీకి అదే కలర్ వేసినప్పుడు వైట్గా అచ్చు అలాగే ఉండిపోయింది. అక్కడ తీయం కదా, టీవీ పెట్టేటప్పుడు మనం స్టాండ్ తీయం కదా పెయింటింగ్ వేసినప్పుడు, అందుకని అక్కడ అలాగా మచ్చలాగా ఉండిపోతే ఇంకా అది బాగోలేదు అనేసి ఇంక ఇక్కడ ఓన్లీ ఏమీ లేకుండా ఫుల్గా పెయింటింగ్ చేసి వదిలేసామన్నమాట. పెయింటింగ్ చేసి వదిలేసి ఇక్కడ ఒకటి స్టిక్కర్స్ అయితే కొంటున్నాము. వాల్ స్టిక్కర్స్ అంటారు కదా, గోల్డ్ కలర్లో వస్తాయి. ఆ స్టిక్కర్స్ అయితే కొంటున్నాము, అవి అతికించాలి చూసుకొని. కానీ ఆర్డర్ పెట్టాము, ఇంకా రాలేదు. వస్తే ఒకసారి అది కూడా ఫుల్గా చూపిస్తాను. సో ఇప్పుడైతే బయటన కూడా నేను బయటన కూడా మామూలుగా చెప్పుల స్టాండ్ అది ఇక్కడ ఉండేది కదా, అది బయటన పెట్టేశాను. అది కూడా ఎలా సర్దానో చూడాలి.
సో ఇదైతే మాది బయటనమాట. కొంచెం పెయింట్ అయితే మిగిలిపోతే ఇలాగా మా గోడకి మా వరకు వేసేసుకున్నాను. వేసేసిన తర్వాత ఇలా అయితే ఉంది. అక్కడ వేస్ట్గా ఒక చెప్పుల స్టాండ్, అంటే చెప్పుల స్టాండ్ అంటే వేస్ట్గా ఉండేది మాకు అక్కడ ఒక ర్యాక్ లాంటిది. అది ఇరగ్గొట్టేసాము. ఇరగ్గొట్టేసి అలాగా మేము చెప్పుల స్టాండ్ కింద ఒక పీటలాగా వేసేసామన్నమాట. వేసేసిన తర్వాత ఇలాగా కొంచెం ప్లేస్ అనేది మాకు నీట్గా కనిపించింది. కాకపోతే ఏంటంటే బయటను పెడితే మాకు కుక్కలు హడావిడి ఎక్కువ మాట ఇక్కడ. అందువల్లే మేము ఎంతైనా భయపడేది. మా ఫ్రెండ్ చేత మళ్ళీ ముగ్గులు వేయిద్దామే అని అనుకున్నాను అనమాట. చూడాలి అది ఎంతవరకు వస్తుందో, ముగ్గులు అయితే వేసేద్దాం అనేసి చెప్పింది. సో ఇదైతే మా హాల్ మొత్తంగాన. అప్పుడు ఏంటంటే ఇటు సైడ్ ఉండేవన్నమాట సోఫాలు అవిని, కాకపోతే ఇప్పుడు అటువైపు వెళ్ళిపోయినాయి.
సో ఇంట్లో పని అయితే అయిపోయిందండి. ఇంకా ఇంట్లో పనులన్నీ ఏమీ లేవు. పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు. అసలు చెప్పాలంటే ఈరోజు స్కూల్ లేదు, వాడికి బర్త్డే కదా. ఫస్ట్ టైం మాట మా చిన్న బాబు బర్త్డేకి స్కూల్ ఉండడం ఇది ఫస్ట్ టైం. ఎందుకంటే వాడు పుట్టిన దగ్గర నుంచి పబ్లిక్ హాలిడే గాంధీ జయంతి కనుక, అందుకనేసి ఈరోజు మమ్మీ బిర్యానీ చెయ్యంటే బిర్యానీ కొంచెం మాత్రమే చేశానండి. ఎందుకంటే మాకు ఇక్కడ మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి మెచ్యూర్ అయ్యింది మాట, చూపిస్తాను నేను కూడా అది. అయితే ఫంక్షన్కి పిలిచారు, వెళ్ళాలి కదా. సో అందుకని మేము అయితే ఏం వంట అది పెద్దగా చేయలేదు. వాళ్ళు బిర్యానీ అడిగారు కనుక క్యారేజ్ మట్టుగా కాస్త వాళ్ళకి చేసేసి పెట్టేశాను. మిగతాది మా ఆయనకి ఇచ్చేసాను పట్టుకెళ్ళిపోమని. నేనైతే ఇక్కడ భోజనాలకి వెళ్ళాలి, లేదంటే పిల్లల్ని తీసుకొని వెళ్దాం అనుకున్నాం. కాకపోతే పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్తామని చెప్పారు, మేము ఉండిపోమంటే వెళ్ళిపోతాం, స్కూల్కే వెళ్ళిపోతాం, మేము ఇక్కడ ఉండమని చెప్పారు. సరే ఇంటికాడ ఉండి ఏం చేస్తారనేసి పంపించాను అనమాట నేను.
ఇదేనండి ఫంక్షన్ అని చెప్పాను కదా, ఈ పక్కనే చేస్తున్నారు మా ఫ్రెండ్ వాళ్ళ కూతుర్ది. సో మేము మా ఫ్రెండ్స్ వచ్చిన తర్వాత మేము కూడా వెళ్ళి భోజనానికి వెళ్ళి తినేసి వచ్చేసామన్నమాట. ఇదిగోండి ఫంక్షన్ అయితే ఇలా జరిగింది, బాగానే జరిగింది. సో ఇంకా భోజనాలు చేసేసి వచ్చేసిన తర్వాత మేమైతే మా బాబుకి బర్త్డే అని చెప్పాను కదా, డెకరేషన్కి అనేసి రెడీ చేస్తున్నాము. ఇక్కడైతే నేను రెడీ చేస్తుంది మా ఫ్రెండ్ మాట, నేను కాదు. మామూలుగా నేనైతే రెస్ట్ తీసుకున్నాను. అసలు చెప్పుకోవాలంటే డెకరేషన్ అవసరం లేదు అని అనుకున్నాను. కాకపోతే తనేమో బెలూన్స్ పెడదాము వదిన బాగుంటాయని చెప్పింది. సో అందుకనేసి ఇంకా బెలూన్స్ అయితే అలాగా తనే పెట్టింది మాట. తనకు ఒక ఐడియా అంటూ ఉందన్నమాట, అందువల్ల నేను చేస్తాను డెకరేషన్ అనేసి అంటే తను చేస్తుందన్నమాట.
హాయ్ చెప్పు, బోలో హాయ్ బోలో.
Hello brothers and sisters.
అంతేనా? డెకరేషన్ మొత్తం మా ఫ్రెండ్దే, నేను బజ్జున్నా.
Happy birthday to you. Happy birthday to you.
అయ్యింది ఫోటో తీసుకోవడం బాగుంది. మరి కింద చేసుకుని
కష్టపడి ఊతే గాలిని వేస్ట్ చేస్తారు మీరు.
ఏంటి? దా కటింగ్ చేయించు. పైకి లేరా, పైకి లేగో, నించో. ఇందా పట్టుకో. ఆ చేతి తమ్ముడు చేతి కట్ చేయించు. తీ ఫోటో తీ.
పేరు కట్ చేయాలి.
ఇది రాలేదు. అన్ని పెట్టండి.
తెచ్చుకున్న కేక్ అన్న వెనకాల తినకే తెచ్చుకొని తినాలి.
Bye bye. Happy అడ్డుకు తీయడు.
అలా ముక్కలు ఇచ్చేది.
అడ్డుగే. సో ఎలాగెట్టాను కాల్.
చాలా ఎందుకు చెప్పరా చెయ్యాలి సరిపోద్ది కదా.
చాలు చిన్నదే.
అది తీసింది కాదు వీడియో. ఇప్పుడు మళ్ళీ
మిస్ అయిపోయింది.
అజయ్ తీసావా?
ఓకే.
మళ్ళీ తీయే. ఉండు, ఫోటో తీస్తున్నాను.
పడుతున్నాడే.
ఓకే.
ఇంకా మేము కేక్ కటింగ్ అది అవ్వకముందు తీసుకున్న పిక్స్ మాట ఇవి. ఇంకా కేక్ కటింగ్ చేయకముందు, కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత పిల్లల్ని ఇచ్చేసి పంపించేసామాట. వాళ్ళకి కేక్ అది ఇచ్చేసిన తర్వాత వాళ్ళు తినేసాక వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఇదేనండి ఈ వ్లాగ్. ఇంక ఇక్కడితో అయితే ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఈ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక్కడైతే వాళ్ళ డాడీ పిల్లలు అందరూ కలిసి తీసుకున్నమాట ఫొటోసు. ఇక్కడేమో మా ఫ్రెండ్ నేను ఒక సింపుల్గా ఫొటోస్ అయితే తీసుకున్నమాట. Thank you for watching.